హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr. Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు యాక్చువల్లీ ఇన్ఫర్టిలిటీ కపుల్ వచ్చినప్పుడు స్పెర్మ్ కౌంట్ కానీ లేకపోతే మార్ఫాలజీ ఆర్ మొటిలిటీ తక్కువగా ఉన్నప్పుడు మనం ఏంటంటే ఫస్ట్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చెప్తాం. సో ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ మన డైటరీ చేంజెస్ చేసినంత మాత్రాన మనకు స్పర్మ్ పారామీటర్స్ నార్మల్గా ఎన్ని రోజుల్లో అవుతాయి అనేది చాలామంది అడుగుతుంటారు. దాని గురించి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, బేసికలీ మనకు స్పర్మ్ సైకిల్ అంటే సో మనకు న్యాచురల్గా స్పర్మ్ ప్రొడక్షన్ స్టేజ్ నుంచి బయటికి ఎజాక్యులేషన్ ఆ స్టేజ్ అంటే మెచ్యూర్ స్పర్మ్స్ రావడానికి 72 డేస్ అంటే on an average 2.5 to 3 months time పడుతుంది. సో మనకు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేయడం వల్ల ఇప్పుడు it depends అంటే మనకు ఎన్ని రోజుల నుంచి హ్యాబిట్స్ ఉన్నాయి. సపోజ్ లైక్ లాంగ్ టర్మ్ నుంచి స్మోకింగ్, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకుంటున్నారు అన్న వాళ్ళకు కొంచెం ఎక్కువ టైమే పట్టొచ్చు. అది మనకు ఆన్ అన్ యావరేజ్ బార్డర్ లైన్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకు స్మోకింగ్ ఆపేసి హెల్దీ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసి విటమిన్ సి ఫ్రూట్స్ అవిను యాంటీ ఆక్సిడెంట్ డైట్ ఇవన్నీ తీసుకోవడం వల్ల ఆన్ అన్ యావరేజ్ 3 to 6 మంత్స్లో మనకు స్పర్మ్ పారామీటర్స్ అనేది నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అదే సేమ్ థింగ్ విత్ ఆల్కహాల్ కూడా, దానికి కూడా on an average 3 to 6 months time పడుతుంది. అండ్ ఇంకోటి ఒబేసిటీ అంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటాం. కొందరు మరీ ఒబీస్ ఉంటారు. సో వెయిట్ ఎక్కువ ఉండేసరికి కూడా మనకు టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గి స్పర్మ్ పారామీటర్స్ అనేది డెఫినెట్ గా ఆల్టర్ అవుతాయి. సో వాళ్ళు వెయిట్ లాస్ అయ్యాక హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవుతూ విటమిన్ సి ఫ్రూట్స్ అవన్నీ కూడా బాగా తీసుకుంటే దాంతో కూడా మనకు at least minimum 3 to 6 months అయితే ఆన్ అండ్ యావరేజ్ టైం పడుతుంది ఇది మన సిమెన్ పారామీటర్స్ అన్ని కూడా నార్మల్ అవ్వడానికి. కొన్ని కండిషన్స్ అంటే లైక్ కొందరు జిమ్ కి వెళ్ళినప్పుడు లాంగ్ టర్మ్ అనబాలిక్ స్టీరాయిడ్స్ తీసుకుంటారు. అంటే కండలు మజిల్ గ్రోత్ కోసము ఎక్స్క్లూజివ్ గా స్టీరాయిడ్స్ తీసుకుంటారు. కొందరు ఏంటంటే ఎక్సోజినస్ టెస్టోస్టెరాన్ అంటే మనకు నార్మల్ న్యాచురల్ ప్రొడక్షన్ కాకుండా బయట నుంచి కూడా టెస్టోస్టెరాన్ సప్లిమెంట్స్ తీసుకుంటారు. సో అలా తీసుకున్న వాళ్ళకి ఏంటంటే కొంచెం లాంగ్ టైం పట్టొచ్చు. అంటే 3 టు మామూలుగా అయితే ఆన్ అన్ యావరేజ్ 3 మంత్స్ అయితే బేసిక్. కొందరికి ఏంటంటే 6 మంత్స్, కొందరికి 9 మంత్స్ టైం కూడా పట్టొచ్చు. It depends అన్నట్టు. అంటే వాళ్ళు చాలా లాంగ్ టర్మ్ యూజ్ ఒక 2 to 3 years నుంచి వాడుతున్న వాళ్ళకు ఆల్మోస్ట్ 1 ఇయర్ టైం పట్టొచ్చు. లేదు రీసెంట్ గానే స్టార్ట్ చేశారు అన్న వాళ్ళకి మాత్రం as early as 2 to 6 months time పట్టొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా, అంటే మనం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేంజ్ చేసి, మన డైట్లో చేంజెస్ చేసి, హ్యాబిట్స్లో చేంజెస్ చేసి, వెయిట్ రిడక్షన్ చేసి, regular workouts and diet improvement, వీటన్నిటితో on an average at least 3 to 6 months time అయితే పడుతుంది మన సిమెన్ పారామీటర్స్ నార్మల్ రావడానికి. So friends, so start doing right from today. అంటే మనకి ఎట్లాగో చాలా మందికి హ్యాబిట్స్ ఉంటాయి, కాకపోతే వాళ్ళు డాక్టర్ దగ్గరకు వచ్చినప్పుడు కూడా చెప్పడానికి ఇబ్బంది పడుతుంటారు. బట్ then మీ అంతలో మీరు రియలైజ్ అయ్యి ఇవన్నీ మనం ఫాలో అయితే కూడా చాలా మటుకు విత్ ఇన్ 3 మంత్స్లో నార్మలైజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. So right now start from today itself. Stay healthy and happy. So friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.